అన్ని వర్గాలను మోసం చేసే పనిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు, వైయస్సార్సీపి పార్టీ అభ్యర్థులు ప్రస్తుతం ఉన్నారని కాంగ్రెస్ పార్టీ ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి రంగన సత్యనారాయణ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైయస్సార్సీపి పార్టీ అధికారంలో ఉండి అన్ని వర్గాల ప్రజలను నట్టేట ముంచిందని అన్నారు. బీసీల పేరుతో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ధర్మవరంలో బీజేపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయడం అటు ఉంచితే బీసీలను మోసం చేసే విధంగా హామీలను ఇవ్వడం ఏమాత్రం సమంజసం కాదన్నారు. ప్రస్తుతం ధర్మవరంలో చేనేత నాయకులు బీసీలుగా మనం ఎప్పుడూ అన్ని పార్టీల పల్లకీలు మోస్తున్నామని, మనమే ఇండిపెండెంట్గా పోటీ చేయాలని సభలు సమావేశాలు నిర్వహించి ఇప్పుడు వేరే పార్టీల కండువాలు కప్పుకోవడంలో బీసీ నాయకులు ఆంతర్యం ఏమిటో తెలియడం లేదని అన్నారు. అన్ని వర్గాలకు ప్రజలు న్యాయం చేయాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇంతటి వాడిని చేసిన మీ అందరికీ ఒక మరొకసారి పాదాభివందనాలు తెలుపుకుంటున్నా. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ధర్మవరంలో సంగ్రామం మొదలైంది. ఈ ఎన్నికలకు సంబంధించి ఫస్ట్లో కూటమి అభ్యర్థిగా ఫ్లవర్ అనుకుంటే ఫ్లవర్ ఫైర్ వస్తుంది అనుకున్నాం, ఫైర్ పోయింది, డేరా పువ్వు వచ్చింది. అదేవిధంగా మనం స్థానికుడిగా ఇదే ధర్మవరంలో పుట్టి నా డేట్ ఆఫ్ బర్త్ కావాలనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఇస్తారు ఎవరికైనా కానీ. నేను స్థానికుడు, ఇక్కడే పుట్టాను అనడానికి ఆధారం, నేను ఇక్కడే పెరిగాను అనడానికి నా స్కూల్ సర్టిఫికేట్ రైల్వే స్కూల్లో చదివితే ఇస్తారు. అదేవిధంగా నేను వ్యాపార వర్గానికి సంబంధించి, చేనేత వర్గానికి సంబంధించి వీళ్ళు జోడెద్దుల్లాగా ఇద్దరు వెంటబడతారు, వైసీపీ, టీడీపీ, జనసేన. బీజేపీ అంటే మీనింగ్ అదే. బీజేపీ ఈరోజు ముస్లింలకి రిజర్వేషన్ ఎత్తేస్తామని చెప్పి పబ్లిక్గా అమిత్ షా హైదరాబాద్లో బహిరంగ సభల్లో చెప్తున్నాడు. దానికి తోడుగా ఎస్సీ ఎస్టీలకి బీసీలకి పంచుతాడంట, దాన్ని తీసుకొని ఫోర్ పర్సెంట్. వాళ్ళకి భయం, రామును వాడుకుంటారు. రావడం రావడమే సత్యకుమారు ధర్మవరం ఎంటర్ అయినాడు, చెన్నకేశవ స్వామిని వాడుకున్నాడు ఈరోజు పబ్లిక్ మీటింగ్లో ఆయన సాక్షిగానే. వీళ్ళకి ఏమీ రాముడు వదిలిపెట్టరు, చర్చిల్లో వదిలిపెట్టరు, మసీదుల్లో వదిలిపెట్టరు, ఏది వదిలిపెట్టరు వీళ్ళు. జగన్ పార్టీ అది తప్ప ధర్మవరానికి ఏమీ చేసింది లేదు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల